ఈ నిజ జీవితంలో నటించే వాళ్ళతో పోల్చుకుంటే ఆ సినిమా నటులు, ఆ సీరియల్ నటులు దేనికి పనికిరారు. ఈ నిజ జీవితంలో నటించే వాళ్ళకి ఏ అవార్డులు ఇచ్చినా తక్కువే. దయచేసి ఎవరిని నమ్మి దగ్గరికి రానియద్దు, ఎవరిని నమ్మి బాధ్యతలు అప్పగించొద్దు, ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వద్దు, ఎవరిని నమ్మి మీ పర్సనల్ విషయాలు పంచుకోవద్దు. ఎస్, ఇంటి దొంగను ఎవ్వరు కనిపెట్టలేరు. ఇది అక్షర సత్యం. దయచేసి ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను, ఎవరిని నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు, నమ్మి నమ్మక ద్రోహానికి గురి కామాకండి. ఇప్పటికే ఈ నమ్మక ద్రోహాలకు గురైపోయి, ఈ మోసాలకు గురైపోయి, అన్నీ పోగొట్టుకొని, అన్నీ నష్టపోయి, తీవ్రమైన కోలుకోలేని జీవితంలో కోలుకోలేని తీవ్రమైన నష్టాలకు గురైన వాళ్ళు ఎంతో మంది అల్లాడుతున్నారు. మోసం చేసిన వాళ్ళేం దర్జాగా జీవిస్తారు, మోసపోయిన వాళ్ళ ఏడుస్తూ బతుకుతారు. మోసం చేసిన వాళ్ళు ధీమాగా జీవిస్తారు. పైగా వీళ్ళు వ్యవస్థలను అడ్డం పెట్టుకొని చాలామంది కూడా అవుతారు. మోసపోయిన తర్వాత, నష్టపోయిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు. కాబట్టి ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను, ఎక్కడి నుంచి అయినా ఈ మాటలు వింటున్న మీరు మీ ఇంటి వారితో జాగ్రత్త, మీ స్నేహితులతో జాగ్రత్త, మీ పరిచయస్తులతో జాగ్రత్త, మీ తోబుట్టులతో జాగ్రత్త. ఇప్పుడు ఆనాడే స్పష్టంగా సెలవిచ్చాడు, అంత్య దినమున ప్రేమ చల్లారిపోతుంది, అక్రమం విస్తరిస్తుంది అని. ఎస్, నిజమది. అవును, ఎటువంటి మనిషినైనా నాశనం చేసేది డబ్బు, ధనాపేక్ష. ధనాపేక్ష సకల కీడులకు మూలము మూలము. రోజు ఏం కాదులని ధీమాగా ఉండొచ్చేమో, కానీ మనుషులు ఏం చేయలేకపోయినా దేవుడు మాత్రం ఊరుకోడు. ప్రకటన గ్రంథంలో దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, అన్యాయం చేయవారిని అన్యాయం చేయనిమ్ము, నీతిమంతుడిని ఇంకా నీతిమంతుడిగా ఉండనిమ్ము, అక్రమం చేసేవారిని ఇంకా అక్రమం చేయనిమ్ము, అపవిత్రంగా బ్రతికేవారిని ఇంకా అపవిత్రంగా బ్రతకనిమ్ము. ఎవరి క్రియల చొప్పున వాళ్ళకు జీతం ఇవ్వటానికి నేను త్వరలో రాబోతున్నానని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. మనుషులను మభ్యపెట్టవచ్చు, మనుషులను మోసం చేయొచ్చు, మనుషులను అణగదొక్కవచ్చు, మనుషుల మీద గెలవచ్చు, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని, బలాన్ని వాడుకొని, పలుకుబడిని వాడుకొని, కానీ